బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో కావలిలో గత వారం రోజులుగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం రాత్రి నుంచి శుక్రవారం ఉదయం వరకు ఎనభై ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఎగువ నుంచి వచ్చే వరద నీరు భారీగా వైకుంఠపురంలోని అనపగుంటను ముంచెత్తింది. కాలువలో చెత్తా చెదారాలు కొట్టుకురావడంతో దిగువకు నీరు పారడం నిలిచిపోయింది. దీంతో అనపగుంటను ఆనుకొని ఉన్న వీధిలోకి వరద నీరు చేరింది. రాకపోకలన్నీ ఇటువైపే సాగాల్సి రావడంతో వాహనదారులు చాలా ఇబ్బందులు పడ్డారు. విషయం తెలుసుకున్న మున్సిపల్ శానిటేషన్ విభాగం అధికారులు, సిబ్బంది హుటాహుటిన ఇక్కడకు చేరుకుని చెత్తా చెదారాలు పూర్తిగా తొలగించారు. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లేందుకు విద్యార్థులు పారుతున్న నీటిలోనే పడుతూ లేస్తూ వెళ్లారు. మరోపక్క డిగ్రీ పరీక్షలు ఉన్నాయని విద్యార్థులు చాలా టెన్షన్ పడ్డారు. ఉదయగిరి బ్రిడ్జిపై ట్రాఫిక్ జామ్ కావడంతో బైక్పై వెళ్లే వారంతా వైకుంఠపురం వైపు వచ్చారు. ఇక్కడ కూడా నీళ్లు ఉండడంతో అవస్థలు పడ్డారు. హుటాహుటిన మున్సిపల్ డీఈ ఇక్కడకు చేరుకుని జేసీబీ సహాయంతో నీళ్లు నిలవకుండా చేశారు.
వీళ్ళు గింజుకున్నా చేసినా ఏం చేయలేరు. అదిగో అవి కుంచేయాలడ ఆ మూల కిందకి దించితే నీళ్ళు వెళ్ళిపోతాయి. స్లో చేయి బాగా, స్లో చేయి బాగా, లాగు. స్లో చేసిందంటే ఇంక ఎంతే సంగతులు. ఇంకో పది రూపాయలు చెప్పా వాడికి మావాడు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.